ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు అనగా 2026 జనవరి 22 గురువారం రోజున గోచార రీత్యా కలగబోయే శుభ అశుభ ఫలితాలు, అలాగే చేయాల్సిన పరిహారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి 8074222517 నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు కుంభరాశి వారికి ఇతరుల అవసరాలు మీ కోరికలతో ముడిపడి ఉండడం వల్ల జాగ్రత్తగా వ్యవహరించాలి. మీ భావాల్ని లోపలి దాచుకోకుండా అవసరమైతే స్పష్టంగా వ్యక్తపరచండి. అలాగే మనసుకు శరీరానికి రిలాక్స్ కావడానికి అవసరమైన పనులన్నీ చేయడం మంచిది. ఈరోజు మీ ముందుకు అనేక ఆర్థిక పథకాలు ప్రదర్శించబడతాయి. వాటిలో ఏదైనా కమిట్ అయ్యే ముందు వాటి లాభ నష్టాలని సమగ్రంగా పరిశీలించండి. ఈరోజు మీరు ఇతరుల అవసరాల్ని తీర్చాల్సిన పరిస్థితులు ఎదురవుతాయి. అయితే పిల్లల విషయంలో మరీ అధికంగా ఉదారంగా వ్యవహరిస్తే తర్వాత సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ప్రేమ విషయానికి వస్తే రొమాన్స్ మీ మనసును, హృదయాన్ని పూర్తిగా పరిపాలిస్తుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇతరుల ఒత్తిడికి లోను కాకుండా మీ అంతర్గత ఆలోచనలపై నమ్మకం ఉంచండి. మీరు చదువు లేదా ఉద్యోగం కారణంగా ఇంటికి దూరంగా ఉంటే ఈ రోజు లభించే ఖాళీ సమయాన్ని కుటుంబ సభ్యులతో మాట్లాడడానికి వినియోగించండి. వారి మాటలు మీకు మానసిక ధైర్యాన్ని ఇస్తాయి. కొంత ఉద్వేగానికి లోనయ్యే అవకాశం ఉన్నప్పటికీ దాన్ని నియంత్రించగలుగుతారు. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి బయటకు వెళ్లి అద్భుతమైన సమయాన్ని ఆనందంగా గడపనున్నారు. ఆ అనుభవం మీ అనుబంధాన్ని మరింత బలపరుస్తుంది. పేద ప్రజలకి ఇనుప నాళాల్ని విరాళంగా ఇవ్వండి. అలాగే కుటుంబంతో కలిసి సంతోషంగా గడిపే క్షణాల్ని ఆస్వాదించండి. ఇక కుంభరాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి సూర్యాష్టకం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది.